కర్నూలులోని ఉమర్ అరబిక్ పాఠశాలను పరిరక్షించాలని పూర్వ విద్యార్థులు, ఆవాజ్ కమిటీ ప్రతినిధులు, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. 100 సంవత్సరాల చరిత్ర ఉన్న ఉమర్ అరబిక్ పాఠశాలను ప్రైవేటు వ్యక్తులు ఇస్తున్నట్లు ప్రచారం జరుగుతుందని వారు తెలిపారు. ఉమర్ అరబిక్ పాఠశాలను ప్రైవేటు పరం చేస్తే చూస్తూ ఊరుకోమని వారు హెచ్చరించారు. Muslim minority student organisation president Saleem Malik మాట్లాడుతూ ఉమర్ అరబిక్ పాఠశాలను కాపాడుకునేందుకు పోరాటాలకు సిద్ధంగా ఉన్నామన్నారు. రాజకీయాలకు అతీతంగా పోరాటం చేస్తుంటే కొందరు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారని చెప్పడం సరికాదన్నారు. తాను కేవలం ముస్లిం మైనార్టీలకు సంబంధించి ఏదైనా అన్యాయం జరిగితే రాజకీయాలకు సంబంధం లేకుండా పోరాటం చేస్తానని తెలిపారు. గతంలో మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ తెదేపా నేత షరీఫ్ ను అసభ్యంగా మాట్లాడితే ఖండించామన్నారు. అభివృద్ధి కోసం నారా లోకేష్ ను కలిసినట్లు ఆయన ఫోటోలు చూశారు. ఉమర్ అరబిక్ పాఠశాలపై అంజుమన్ కమిటీ సభ్యులు స్పష్టత ఇవ్వడం లేదని సలీం మాలిక్ తెలిపారు. ఉమర్ అరబిక్ పాఠశాలలో ఇంగ్లీష్ ను ప్రవేశపెట్టి ఉర్దూ భాషను కొనసాగించాలన్నారు. విద్యార్థులకు ఉచితంగానే విద్య చెప్పాలన్నారు.
అండి, ఈరోజు జమాత్ ఇస్లామీ హింద్ ఆఫీస్లో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. అందులో చాలామంది ఇంటలెక్చువల్స్, చాలామంది స్టూడెంట్స్, చాలామంది వేరే వేరే యొక్క స్కూల్స్ ఆఫీసర్స్ నుంచి అందరూ వచ్చి పాల్గొనడం జరిగింది. అందులో వాళ్ళ వాళ్ళ యొక్క సజెషన్స్, వాళ్ళ యొక్క అభిప్రాయాలు చెప్పడం జరిగింది. సో మేమేంటిది ఇట్లా అంటే మాదొకటే ఒక విన్నపము, రిక్వెస్ట్ ఏంటిది ఇట్లా అంటే, we are not against to the government. మేము ఏ గవర్నమెంట్కి అగైనెస్ట్ కాదు, ఏ గవర్నమెంట్ గురించి కూడా ఇక్కడ మేము మాట్లాడలేదు. ఇక్కడ మా ఇష్యూ ఏంటిది ఇట్లా అంటే, సో మా ఉమర్ అరబిక్ స్కూల్ గురించి మాట్లాడుతున్నాం. ఇక్కడ ఏంటిది ఇట్లా అంటే, గత నెలలో వచ్చి ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో, దీన్ని ప్రైవేటైజేషన్ చేసేస్తాము, కార్పొరేట్ స్కూల్కి ఇచ్చేస్తాము అని చెప్పడం జరిగింది. సో ఈ ఉమర్ అరబిక్ స్కూల్ 100 సంవత్సరాల చరిత్ర కలిగిన యొక్క మా స్కూల్ని, సో ఉండేదే మా యొక్క కర్నూలులో అంత తిప్పి కొడితే ఒక 3-4 యొక్క ఉర్దూ స్కూల్స్ ఉన్నాయి, వాటిని కూడా సో తీసేస్తాము, వేరే వాళ్ళకి ఇచ్చేస్తాము అని చెప్పి చెప్తున్నారు. మీరు ఒకవేళ డెవలప్ చేయాలి ఆ యొక్క ఇంటెన్షన్స్ మీకు గనక ఉంటే, నిజంగా అంటే ఆ ఇంటెన్షన్ ఉంటే, సో ఇదే మా ఉమర్ అరబిక్ స్కూల్లో టెక్నికల్ కోర్సెస్ పెట్టండి, లేకపోతే స్పోకెన్ ఇంగ్లీష్ డెవలప్ చేయండి. ఉర్దూతో పాటు ఒక ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉంది. సో దాని ద్వారా మీరు ఇంకా అడిషనల్గా ఏమన్నా కోర్సెస్ యాడ్ చేయాలనుకుంటే చేయండి, అంతేకాని ఉమర్ అరబిక్ స్కూల్ని తీసేస్తాము, వేరే కార్పొరేట్ స్కూల్స్కి ఇస్తాము ఇట్లా అని చెప్పడము నిజంగంటే కూడా ఇది మా యొక్క మనోభావాలను దెబ్బతినింది. సో మా కమ్యూనిటీ కూడా నిజంగంటే కూడా చాలా ఆ యొక్క ఎమోషన్స్ హర్ట్ అయ్యాయి. సో మేము ఎందుకు మూలంగా మేము ఏం చెప్పదలుచుకుంటున్నాం ఇట్లా అంటే, సో రాబోయే రోజుల్లో మా యొక్క ప్రొటెస్ట్ గట్టిగా ఉంటుంది. దీని యొక్క ఐడియా ఏదైతే థాట్ మీద ఉందో, సో ప్రైవేటైజేషన్ చేసేస్తాము, వేరే కార్పొరేట్ స్కూల్ ఇచ్చేస్తాము ఇట్లా అని చెప్తున్నారు. సో మా యొక్క ప్రొటెస్ట్ ముమ్మారం చేసి మా యొక్క ఉమర్ అరబిక్ స్కూల్ని మేము ఖచ్చితంగా కాపాడుకుంటామని చెప్పేసి సో సభాముఖంగా తెలుపుకుంటున్నాను. సో ఇంకో ముఖ్యమైన ఉద్దేశం ఏంటిది ఇట్లా అంటే, సో ఉమర్ అరబిక్ స్కూల్ అనేది ఇది మా యొక్క కర్నూలు ప్రైడ్, మా యొక్క ముస్లిం యొక్క ఆత్మ గౌరవము. ఇది ఎప్పటికీ ఎన్నటికీ కూడా చెరగదు. సో వీటి కోసము మా యొక్క ప్రాణాలను ఇవ్వడానికి కూడా మేము రెడీ. సో ఎవరైతే మేము అగెనెస్ట్ ఎవరికి ఇట్లా అంటే, ఎవరైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఆ స్టేట్మెంట్కి మాత్రమే మేము against. We are not against anybody. So we are standing with our community. It is Umar Arabic school అనేది మా యొక్క ఆత్మ గౌరవానికి సంబంధించిన యొక్క ఇష్యూ. దీన్ని మేము ఖచ్చితంగా వదులుకోబోము. ఫ్యూచర్లో మంచి ప్రొటెస్ట్ చేసి సో ఈ యొక్క ఉమర్ అరబిక్ స్కూల్ మేము కాపాడుకుంటాము. నా పేరు షోయబ్ అండి. నేను pride welfare foundation general secretary. Thank you, thank you one and all.
College తర్వాత ఉమర్ అరబిక్ హై స్కూలు గవర్నమెంట్ తరఫు నుంచి ఎంకరేజ్మెంట్తో నారాయణ కాలేజు వాళ్ళు వచ్చి నారాయణ కాలేజ్ వాళ్ళకు వాళ్ళు డీను, తర్వాత ఇది ప్రస్తుతం వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో ఉంది. దాని చైర్మన్ వచ్చి వీళ్ళు ఇక్కడ ఇది చేయడం జరిగింది.
लड़ने के वास्ते बात करने हो तो थोड़े साथ बोली गवर्नमेंट से नहीं बोले तो हाई ऑफिसर से, नहीं तो गाइस YCP से तो चीजें भी है चला तो हमें पॉलिटिकल वाले के बारे में नहीं बात करें तो पॉलिटिकल वाले जो हमारे उमर के चेयरमैन को खुला बने नो टीडीपी गवर्नमेंट से तो टीडीपी कूटमी गवर्नमेंट से तो ताल्लुकात तो उनकी पॉलिटिकल से है। हमें हमारे नाम को ऐसे तो तुमने बदनाम करना पड़ रहा है। तुम्हें अगर से सही तरीके से काम करने वाले रहते तो।
ప్రధానంగా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడానికి కారణం ఏదైతే ఉర్దూ అరబిక్ స్కూల్ని ప్రైవేటైజేషన్ చేస్తామో దాన్ని కాపాడుకోవడం కోసం ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఏదైతే వక్ఫ్ చైర్మన్ పర్యటనలో భాగంగా గత నెల 27వ తేదీ వచ్చి ఇక్కడున్న స్కూల్ని విజిట్ చేసి దాన్ని.
నా పేరు ధోని రాజు, ఎన్ఎస్ఐ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం. ఇప్పుడు జరుగుతున్న పెద్దలు ఏమని నిర్ణయించుకున్నారంటే, ఇక్కడ ఉన్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశం ప్రధాన కారణం ఏమిటంటే, ఇక్కడ ఉన్నటువంటి ఉర్దూ స్కూల్ని ప్రైవేట్ కార్పొరేట్ నారాయణకు అప్పగిస్తారని.
ఉమర్ అరబిక్ స్కూల్ ఈ సంస్థ 100 ఏళ్ల కిందట ప్రభుత్వ పెద్దలు, మన కమ్యూనిటీ పెద్దలు దానం చేసిన భూములు, బిల్డింగ్స్ పైన వచ్చే ఆదాయం పైన నడపమని, అరబ్బీ ఉర్దూ మన కమ్యూనిటీకి డెవలప్మెంట్ కోసం దాన్ని ఏర్పాటు చేసి నడపాలని చెప్పి ఆ ఉద్దేశ సదుద్దేశంతో ఏర్పాటు చేసింది. 100.